డిసెంబర్ పదమూడవ తేదీ గుంటూరులో నిర్వహించే మెగా జాబ్ మేళా బ్రోచర్ను అనంతపురంలోని జిల్లా BJP కార్యాలయంలో BJP రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్ చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని నలుమూలలా ఉన్నటువంటి నిరుద్యోగ బ్రాహ్మణ యువతీ యువకులకు ఇది ఒక గొప్ప అవకాశమని, ఈ మెగా జాబ్ మేళాను అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అడ్వైజర్ కమిటీ డైరెక్టర్ ఆలూరు లక్ష్మీ నరసింహశాస్త్రి, జిల్లా అధ్యక్షులు సివి మురళీధర్, ప్రధాన కార్యదర్శి కరణం రామసుబ్బారావు, నార్పల మారుతి నరసింహం, కొనకంచి మురళి, రాష్ట్ర మహిళా విభాగం దాక్షాయిని, కరణం చంద్రకాంత్తో పాటు బ్రాహ్మణ సంఘం పెద్దలు పాల్గొన్నారు.
కొంచెం మీరు వాసవి.
జిఎస్టీ వచ్చిన తర్వాత ఏమైందంటే ఆన్ టైం ఆడిట్ జరుగుతే ఇబ్బంది ఉంది. ముందైతే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు రావడంతో వాళ్ళు మళ్ళీ వచ్చేసి దాంట్లో
కొంచెం వాయిస్ ఏంటి సార్? అది వద్దులే.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో జరగబోయే మెగా జాబ్ మేళా రేపు డిసెంబర్ పదమూడున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జరగబోయే యొక్క గుంటూరులో జరగబోయే మెగా జాబ్ మేళాలో అందరూ కూడా పాల్గొని నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా గొప్ప అవకాశం. ముఖ్యంగా బ్రాహ్మణ సమాజం సంబంధించిన దాంట్లో నిరుద్యోగం పెరిగింది అంటే అది చాలా దురదృష్టకరమైన పరిణామం. ఆ విధంగా మేధావులుగా అలాగే అనేక రకాల విషయాల్లో ముందుండే ఈ యొక్క సమాజం లో ఎవరు కూడా నిరుద్యోగులు ఉండాల్సిన పరిస్థితి దాపురించకూడదు, దురదృష్టం. అలాగే ఏదైతే అర్చక వ్యవస్థ మిగతా వ్యవస్థలో కూడా ఆ సమాజానికి ప్రాధాన్యత అలాగే ముందుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున అవకాశాలు కూడా కల్పించాలని, వాళ్ళకి సంబంధించిన ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటన్నిటిని కూడా భర్తీ చేయాలని చెప్పి మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో అవన్నీ జరుగుతాయి. అలాగే మ్యారేజెస్ కూడా, అంటే అనేక వివాహాల్లో కూడా వాళ్ళ బ్రాహ్మణ సమాజం ఇబ్బందులు పడుతుంది కనుక అది కూడా మెగా మ్యారేజ్ మేళా కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అనేక మంది యువతీ యువకులు పెళ్ళిళ్ళు అలాగే ఉద్యోగాల కోసం ఇబ్బంది పడుతున్నారు. రాబో కాలంలో అవి పడకుండా ఉండే విధంగా కూడా ప్రయత్నం జరగాలి. మేము కూడా ఆ విధమైన ప్రయత్నంలో భాగస్వాములు అవుతాం. ఆ విధంగా ఈ యొక్క జాబ్ మేళా నిర్వహిస్తున్న కోనూరు సతీష్ శర్మ గారు, స్టేట్ ప్రెసిడెంట్ గారు, ఇతర సభ్యులందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
భారత్ మాతా की, भारत మాతా की, భారత్ మాతా की.
ఎవరన్నా ఎవరికన్నా చెప్పి.